ఈ వీడియో కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి చెప్పబడింది కాదు. ఈ వీడియోలోని విషయాలు ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో రూపొందించబడలేదు. Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక సూపర్ ఎంగేజింగ్ స్టోరీలోకి డైవ్ చేద్దాం. ఇది ప్రేమ, మోసం, ఆశ్చర్యాలు మరియు ట్విస్ట్లతో నిండిన బావామరదల కథ. రాణి అనే అమ్మాయి జీవితం ఎలా మలుపు తిరిగిందో, ప్రేమలో పడి మోసపోయి చివరికి నిజమైన హీరోని కనుగొన్నదో ఇదంతా మీ ముందు వివరంగా చెప్తాను. స్టోరీలోకి వెళ్దాం. ఎగ్జైట్మెంట్ రెడీగా ఉంచండి. ఇది మీకు గూస్ బంప్స్ ఇస్తుంది, ప్రామిస్. పచ్చని పొలాల మధ్య సూర్యకాంతి తాకిన ఒక చిన్న పల్లెటూరు. అక్కడ రాణి అనే ఇరవై ఒకేళ్ల అమ్మాయి గులాబీ పువ్వులా అందంగా మెరిసే కళ్లతో చదువుమీద ప్రాణం పెట్టినది. బీటెక్ చదువుతోంది. కాని ఆమె జీవితం అంత సులభం కాదు. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి జానకి ఒంటరిగా కష్టపడి పెంచుతోంది. కాని వీళ్లకు దేవుడిలా ఉన్నది రాణిబావ రాజు. అతను వీళ్ల అన్నకొడుకు. ఆర్థిక సాయం, ఆలనా పాలనా అన్నీ చూసుకుంటాడు. జానకి కల రాణిని రాజుకిచ్చి పెళ్లి చేయాలి అని. అది తండ్రి చివరి కోరిక కూడా. కాని రాణికి చదువుమీద మక్కువ. అమ్మా, నేను సిటీలో బీటెక్ పూర్తి చేసుకొని తర్వాత పెళ్లి చేసుకుంటా అని గట్టిగా చెప్పింది. రాజు సపోర్ట్ చేశాడు. సరే అత్తయ్య, రాణి చదువుకొని నేను హాస్టల్ నుంచి అన్నీ ఏర్పాటు చేస్తా. అలా రాణి సిటీకి వెళ్ళింది. హాస్టల్లో సెటిలయింది. మీరు ఆలోచించండి, పల్లెటూరి అమ్మాయి సిటీలో ఏం జరుగుతుందో. సిటీలో రాణి బీటెక్ ఫస్ట్ ఇయర్లో రవి అనే క్లాస్మేట్ని కలిసింది. రవి స్మార్ట్, హ్యాండ్సమ్, మాటల మాయాజాలం తెలిసిన అబ్బాయి. రాణి అందానికి ఫ్లాట్ అయిపోయి నీ కళ్ళు నన్ను కట్టిపడేశాయి అని లవ్ you అని ప్రపోజ్ చేశాడు. రాణి మనసు కరిగిపోయింది. సిటీ లైఫ్, రవి మాటలు అన్నీ కొత్తగా అనిపించాయి. ఇద్దరూ డేట్స్, సినిమాలు, కాఫీలు, ప్రేమలో మునిగిపోయారు. ఒకరోజు రాణి బర్త్డే. రవి ఆమెను తన లగ్జరీ ఇంటికి తీసుకెళ్లాడు. మా అమ్మానాన్న పెళ్లికి వెళ్లారు, ఇంట్లో ఒంటరిగానే ఉన్నాను అని చెప్పాడు. రాణి ఆశ్చర్యపోయింది. ఇంత పెద్ద ప్యాలెస్లా ఉంది, మీరు ముగ్గురే ఉంటారా? రవి నవ్వుతూ, హా, మా ఫ్యామిలీ చిన్నది కాని రిచ్ అన్నాడు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. రవి ఆమెకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇల్లంతా చూపిస్తూ తన బెడ్రూంకి తీసుకెళ్లాడు. ఇది నా ప్రైవేట్ వరల్డ్, నీకు నచ్చిందా అని అడిగాడు. రాణి నవ్వుతూ సూపర్ రవి అని అంది. సడన్గా రవి ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆమె గుండెవేలం పెరిగిపోయింది. వద్దు రవి, భయంగా ఉంది అని రాణి దూరం జరిగింది. కాని రవి మాటల మాయ. ఏముంది డార్లింగ్, నేను నీదే కదా, నీకు గిఫ్టిచ్చాను, నాకు రిటర్న్ ఇవ్వవా అని ముద్దులు పెట్టడం మొదలుపెట్టాడు.
రాణి ఏం చేయాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. రవి ఆమెను మెల్లగా బెడ్పైకి తోసేశాడు. తనపై వాలిపోయాడు. అతని ముద్దులు ఆమె మెడపై, భుజాలపై పడుతుంటే రాణి శరీరం పులకరించింది. రవి ఆమె చీరను సున్నితంగా తొలగించాడు. ఆమె అందాలను ముద్దులతో ముంచెత్తాడు. ఆమె ఒంటిమీద చేతులు సాగించి ఆమెను పూర్తిగా తనలో ఒదిగేలా చేశాడు. ఆ రాత్రి ఇద్దరూ శారీరకంగా ఒకటయ్యారు. ప్రేమలో మునిగి ఆనందంలో తేలిపోయారు. కాని రాణి మనసులో ఏదో భయం, తప్పు భావన మిగిలిపోయింది. ఉదయాన్నే రాణి ఏడుస్తూ ఉంది. ఏంటి డార్లింగ్ అని రవి అడిగాడు. రాత్రి జరిగినది తప్పు అనిపిస్తోంది అని రాణి బాధపడింది. రవి ఓదార్చాడు. ఏడవకు, మా పేరెంట్స్కి చెప్పి మనం పెళ్లి చేసుకుందాం అని. రాణి సరే అంది. ఆ తర్వాత రవి తన ఇంటికి తీసుకెళ్లి ఇద్దరూ తరచుగా అటువంటి సన్నిహిత క్షణాలు గడిపారు. ముద్దులు, హగ్స్, శృంగారం. రాణి పూర్తిగా ప్రేమలో పడిపోయింది. కాని హాలిడేస్ వచ్చాయి. జానకి రాణిని ఊరికి తీసుకొచ్చింది. అక్కడ రవి నుంచి ఫోన్లు రావడం ఆగిపోయాయి. రాణి టెన్షన్ పెరిగింది. ఊరికి వచ్చిన రాణి రవి ఫోన్ చేయకపోవడంతో డిస్టర్బ్ అయింది. ఇంతలో జానకి నీరసంగా పడిపోయింది. రాజు వచ్చి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి, మామూలు జ్వరమే అత్తా, రెస్ట్ తీసుకో అని ఓదార్చాడు. భోజనం సమయంలో జానకి పెళ్లి టాపిక్ తెచ్చింది. రాణి, నీ చదువైపోయాక రాజుతో పెళ్లి చేయాలి. రాణి సైలెంట్. మనసులో రవిని పెళ్లి చేసుకుంటాను, సిటీలో సెటిలవుతాను అనుకుంది. మరుసటి రోజు రాణిని రాజు ఇంటికి జున్ను తీసుకువెళ్లమని జానకి పంపింది. రాణి వెళ్లి షాక్ అయింది. పాత ఇల్లు కాదు, కొత్త లగ్జరీ హౌస్. రాజు మదర్, ఇది నీ బావ నీకోసం కట్టించాడు, నీ టేస్టుకు తగ్గట్టు అని అంది. రాణి ఆశ్చర్యం. అప్పుడే రాజు వచ్చాడు. Six pack body, stylish dress, Hollywood హీరోలా. రాణి మనసులో, వావ్, బావ ఇంత హాట్గా మారాడా. జున్ను తినిపించి రాజు ఆమెను ఇంటికి డ్రాప్ చేశాడు. కాని రాణి మనసు రవిమీదే. అమ్మా, నేను సిటీకి వెళ్తాను అని బయల్దేరింది. సిటీలో రవి ఇంటికి వెళ్లిన రాణి షాక్. రవి మరో అమ్మాయితో సరసాలాడుతున్నాడు. రవి, ఇదేం, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు అని రాణి ఏడ్చింది. రవి కూల్గా, తను కోటీశ్వరాలు, నీ దగ్గర డబ్బులేదు, నీమీద మోజు తీరింది అన్నాడు. రాణి గుండె పగిలిపోయింది. నువ్వు మోసగాడివి అని ఏడుస్తూ బయటకు వచ్చింది. రోడ్డుమీద ఏడుస్తుండగా రాజు చూశాడు. ఏంటి రాణి అని అడిగాడు. రాణి అంతా చెప్పేసింది. రాజు ఓదార్చాడు. ఊరికి తీసుకొచ్చి, రవిలాంటివాడు నీకు సరిపోడు, మర్చిపో అన్నాడు. రెండు నెలల తర్వాత రాణి ఎగ్జామ్స్ పూర్తి అయ్యాయి. పెద్దలు రాజు రాణి పెళ్లి ముహూర్తం పెట్టారు. రాణి మొదట బాధపడింది. బావా, నేను నిన్ను మోసం చేశాను అని. రాజు, నిన్ను ఇష్టపడ్డాను, క్షమిస్తాను. పెళ్లి జరిగింది.
మొదటి రాత్రి మ్యాజిక్. రాజు రాణిని సున్నితంగా హగ్ చేసుకుని ఆమె పెదాలను ముద్దులతో ముంచెత్తాడు. ఆమె శరీరం పులకరించింది. రాజు ఆమె చీర తొలగించి మెడపై, భుజాలపై ముద్దులు పెట్టాడు. రాణి మురిసిపోయింది. కాస్త ఆత్రంగా ముందుకు సాగుతుంటే, బావా, మెల్లగా, నొప్పిగా ఉంది అని రాణి అంది. రాజు నవ్వుతూ సున్నితంగా ముందుకు సాగాడు. ఇద్దరూ ఆనందంలో మునిగిపోయారు. ఫ్రెండ్స్, రాణి జీవితం మోసం నుంచి నిజమైన ప్రేమకు మలుపు తిరిగింది. ప్రేమలో నిజాయితీ ముఖ్యం. ఈ స్టోరీ నచ్చిందా? లైక్ చేయండి, షేర్, కామెంట్లో మీ ఫీలింగ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ స్టోరీలో కలుద్దాం. బాయ్.